గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఏం చేయాలి? సత్యమును దర్శించాలంటే స్థిమితత్వం, అది ఏది ఫాల్సో తెలియాలి. ఇక్కడే తెలుస్తుంది సత్యాసత్య వివేకము, ఇది పర్ఫెక్ట్. ఏది సత్యము ఏది అసత్యము తెలిస్తే చాలా. Of course if you really see it. ఇప్పుడు ఫైర్ ఉంది, కళ్ళున్నాయి, నిప్పును చూస్తే చాలా అంటే చాలదు. అయినా కూడా నేను నిప్పును స్పృశ స్పృశిస్తానంటే ఏం చేయాలా? అట్లా ఉంది మానవ జీవితం అంతా కూడా. కాబట్టి అనిపిస్తుంది నిజంగా మనిషికి సుఖపడాలని ఉన్నదో లేదో అనే ఒక ఫండమెంటల్ క్వశ్చన్ వస్తుంది. ఉన్నట్టయితే ఇంతలా పరిగెత్తాడు, తన బుద్ధిని ఉపయోగిస్తాడు. ఏం చేస్తున్నాను? ఉన్న ఇంత అల్పమైన జీవితంలో ఇందరు మహాత్ములు చెప్పినా కూడా అర్థం కావట్లేదంటే ఏ కోవకి చెందిన మానవ జాతి ఇది అని ఒక ప్రశ్న ఎవరికి వాళ్ళకే వస్తుంది. ఒకళ్ళు చెప్తే వచ్చేది కాదు, వాడు చూడాలి. కాబట్టి మహాత్ముల యొక్క దర్శనం అంటే పోయి వాళ్ళ దగ్గర కూర్చోవడం కాదండి, వాళ్ళు చూపించినటువంటి మార్గంలో నీ మనస్సుని మళ్ళించగలగాలి. అది లేనప్పుడు మిగతా వాటి తాలూకా ప్రయోజనం ఏమీ లేదు. దాన్ని చెప్పడానికి సందేహించక్కర్లా. ఎందుకంటే మనం చూసిన సమాజంలో కూడా మనం అయితే చేయలేం. బాగా బాగా ధనవంతులు, శక్తివంతులు, పేరు ప్రఖ్యాతులను వాళ్ళంతా చేశారు, గొప్ప గొప్ప యజ్ఞ యాగాదులు అన్నీ చేశారు. ఏమైపోయింది చివరికి? దాని యొక్క ఫలితం కూడా పరిమితమే మిత్రమా, మన కంటికి కనిపిస్తూ ఉంది కదా. దేని శక్తి అయినా సరే ఇక్కడ పరిమితమే, ఒక్క జ్ఞానశక్తి తప్ప. జ్ఞానం అంటే మళ్ళీ ఏంటనేరు, ఇప్పుడు దాకా చెప్పుకున్నది. దానిని చూడగలిగితే తత్క్షణమే ఒక ప్రశాంతత అనేది వస్తుంది. ఎంత పిచ్చివాడు కూడా ప్రశాంతత నుంచి బయటికి రాడు, కేవలం పిచ్చివాడు మాత్రమే బయటకు వస్తాడు. అక్కడ మాత్రమే ఆరాట పోరాటాలన్నీ కూడా అణిగి ఉంటాయి. అది మనం నేర్చుకోవాల్సింది ఏ మహాత్ముడి దగ్గరికన్నా వెళ్తే. కానీ ఈనాడు అటువంటి మహాత్ములు చాలా అరుదు. ఎక్కడికి పోయినా కూడా మన జీవితం కన్నా గందరగోళంగా ఉన్నాయి ఆశ్రమాలు, మనకన్నా చాలా హడావిడిగా ఉన్నాయి అక్కడికి పోతే. ఎందుకు పోతున్నావో తెలియదు.
ఇక దాని గురించి చర్చ అంత అప్రస్తుతం ఇప్పుడు. ఎందుకని మనం సత్యాన్ని దర్శించడానికి కూర్చున్నాం. అటువంటి సత్యం చూడాలంటే సాయిబాబా లాంటి మహాత్ముల దగ్గర సాధ్యమవుతుంది. ఒక్కటే గుర్తండి, ఏ మహాత్ముడి దగ్గరైనా సరే ప్రధాన లక్షణాన్ని ఇది గుర్తుపెట్టుకోండి చాలు. నిజంగా మహాత్ములు దర్శించాలని ఉంటే మీకు చాలా నిరాడంబరత్వం ఉండాలండి మొట్టమొదటి. దాని దగ్గర అందరూ వెళ్ళిపోతారు. మీ ఇప్పుడు భూతత్వం వేసినా దొరకరు. ఏ మహాత్ముడైనా సరే ఎవరైనా సరే ఒక నిరాడంబరత్వం అనేది ఉండాలి. రెండవ లక్షణం మహాత్ముల దగ్గర ఒక పసిబిడ్డ దగ్గర ఉన్నటువంటి మానసిక స్థితి ఆ మహాత్ముడికి ఉంటుంది. ఎందుకంటే పసిబిడ్డ మనసు ఇంకా కలుషితం కాల, వాడికి కావాల్సిన కనీస అవసరాలు చూసుకుంటాడు, తర్వాత దేని గురించి పట్టించుకోడు. జీవన సత్యం సాయితత్వం మరో కార్యక్రమంలో కలుసుకుందాం. సెలవు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.